ఈ ల్యాండ్ వచ్చేసరికి చాలా అంటే చాలా తక్కువ ధరలో వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా మర్రిపూడి మండలంలో వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మర్రిపూడికి కొండేపికి మధ్యలో ఉంటుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం ఎనిమిది ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. ఈ ఎనిమిది ఎకరాల విస్తీర్ణం గల పొలంలో వచ్చేసరికి మూడు ఎకరాలు బత్తాయి తోట వేస్తున్నారండి. మిగతా ఐదు ఎకరాలు వచ్చేసరికి వరి మాగానండి. వరి వడ్లు పండుతాయండి మిగతా ఐదు ఎకరాల్లో. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలేనండి. ఒక ఎకరా కేవలం ఆరు లక్షల యాభై వేల రూపాయలే. చుట్టూరు ఫెన్సింగ్ ఉంది, బోర్లు ఉన్నాయండి. మూడు బోర్లు ఉన్నాయి, చుట్టూరు ఫెన్సింగ్ ఉంది. డబల్ రోడ్లో నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. పొలంలో కారు వెళ్తుంది, దారికి ఎటువంటి ప్రాబ్లం లేదు. జెన్యున్ ప్రాపర్టీ అండి, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ల్యాండ్ అంతా కూడా డ్రిప్ సిస్టమ్ ఇచ్చున్నారండి. ఇంతకుముందు చూసింది బత్తాయి తోట అండి. బత్తాయి తోటకి వయసు వచ్చేసరికి నాలుగు నుంచి ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. మిగతా చెప్పాను కదా ఐదు ఎకరాలు మాగానని చెప్పి, ఇది మాగానండి, ఐదు ఎకరాల మాగాని. ఇక్కడ మీరు మాగాని కావాలన్నా పండించుకోవచ్చు, లేదు మాగాని చెడగొట్టి తోటలో వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. బోర్లు ఉన్నాయి, ఫెన్సింగ్ ఉంది, టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. డబల్ రోడ్లో నుంచి చాలా అంటే చాలా దగ్గరండి, ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ల్యాండ్ ఉంటుంది. మంచి సాయిల్ అండి, మంచి లొకేషన్లో ల్యాండ్ ఉంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి, ఏ ప్రాబ్లం లేదు, జెన్యున్ ప్రాపర్టీ.